ఎస్, హాయ్, హలో అండి. మనము ఇదివరకు చూస్తున్నట్టుగా ఈ సైలేజ్ మనం మళ్ళీ దీనిపైన ఒకసారి మన ఫార్మర్స్ అందరికి కూడా బ్రీఫ్ చేయడానికని మళ్ళీ ఈ వీడియో తీస్తున్నాను. సో మనం ఇదివరకు కూడా చూ చెప్పుకున్నాము, ఈ సైలేజ్ వల్ల మనకి యానిమల్స్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, దీన్ని ఏ రకంగా వాడచ్చు, దీనిలో న్యూట్రియన్ న్యూట్రియన్స్ వాల్యూస్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ అన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనము ఇక్కడ చూస్తున్నటువంటి సైలేజ్ అన్నీ కూడా ninety to hundred and ten డేస్లో ఉన్న మేజ్ క్రాప్ని మనము చాపింగ్ చేసి బేలింగ్ చేసి తయారు చేసుకున్నటువంటిది. ఇదివరకు మనం చూసినట్టుగానే సైలేజ్ అంతా కూడా మన దగ్గర ఫోర్ హండ్రెడ్ కేజీ బేల్స్ కానీ hundred bales hundred K G bales కూడా అవైలబుల్లో ఉన్నాయి. సెకండ్ వన్ ఏంటంటే దీనివల్ల మనకు యానిమల్స్కి యూజెస్, బెనిఫిట్స్. యూజెస్ ఎలా చెప్పాలో, ఎలా వాడుకోవాలన్నది నేను చెప్పాను. బెనిఫిట్స్ అనేది కూడా దీనివల్ల యానిమల్ డైలీ ఫీడింగ్లో మనకు మిల్క్ హీల్డింగ్ పెరగడం పెరగడం కానీ, అలాగే ఈ ఫీడ్ ఏంటంటే సైలేజ్లో మల్టీ న్యూట్రియంట్స్ కానీ మినరల్ మిక్చరు, లాక్టోబిల్స్ ఇవన్నీ ఉండడం వల్ల యానిమల్ అనేది కూడా హెల్తీగా ఉంటుంది. ఈ ప్రెగ్నెంట్ యానిమల్స్ కూడా మంచి హెల్తీగా కూడా కానీ పుట్టబోయే కిడ్ కూడా మంచి హెల్తీగా పుట్టడం జరుగుతుంది. దాంతోపాటు యానిమల్ లైఫ్ స్పాన్ కూడా దీంతో డెవలప్ అవుతుంది. అట్లనే మనకు మంచి లివర్ అట్రాక్టెడ్, మంచి డైజెస్టబుల్ ఫీడ్ ఇది. దాంతోపాటు మనకు మిల్క్ హీల్డింగ్, అలాగే ఫ్యాట్ పెరగడము, మంచి క్వాలిటీ మిల్క్ రావడం జరుగుతుంది. అలాగనే మనము డైరీ షెడ్లతో పాటు దీన్ని మనము మన షీప్ అండ్ గోట్ ఫామ్స్లలో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మనము ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఏరోబిక్ కండిషన్లో ప్యాక్ చేస్తున్నాం కాబట్టి దీని లైఫ్ స్పాన్ కూడా మనకు eighteen months to two years వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాకింగ్లో హై స్టాండర్డ్ క్వాలిటీలో ఉంటుంది. మనం వన్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక బేల్ని, అది హండ్రెడ్ కేజీ బేల్ అయితే three three days to one week వరకు మనం ఫినిష్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఫోర్ హండ్రెడ్ కేజీ బేల్ అయితే ఈ డ్రమ్స్ డ్రమ్ సిస్టమ్ యాంగిల్లో కట్ చేసుకుంటే కనుక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు కూడా మనము చిన్నగా వాడుకోవచ్చు. దీన్ని మనం స్టోర్ చేసే ప్లేస్ కూడా వర్షం లేకుండా ఉండే ప్లేస్లలో పెట్టుకోవాలి. వన్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత కూడా డైలీ కొంచెం కొంచెంగా కే కేక్ కటింగ్ లేయర్ లాగా మనము దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. దీనికి మరిన్ని మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి సలహాలు కావాలన్నా కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు. నా నెంబర్ కూడా నేను మీకు ఇదివరకు చెప్పాను, nine three nine zero one zero double nine zero nine. ఇది మన Vishwa Agrotech నుంచి తయారు చేస్తున్నటువంటి న్యూట్రీరిచ్ సైలేజ్ bales four hundred K G అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు హండ్ హండ్రెడ్ కేజీ బేల్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నటువంటి మిషనరీస్ కూడా ఇవన్నీ మనకు four hundred hundred K G compactors ఇవన్నీ కూడా వీటిని ఎలా బేలింగ్ చేయాలో ఏంది అన్నది కూడా మనం దీంట్లో చూసుకుంటాము. Thank you.
సో చూసుకున్నట్టయితే ఈ సైలేజ్ విధా విధానంలో కూడా మనము ఈ యానిమల్స్ కూడా ఈ ఫీడింగ్ అన్నది చాలా ఇష్టంగా తినడంతో పాటు యానిమల్ మంచి షైనింగ్కి రావడం కానీ ఈ మిల్క్ హీల్డింగ్ పెరగడం అన్నాం కదా, ఈ విధంగా మనకు యానిమల్ కూడా బాగా హెల్తీగా వస్తుంది. దాంతోపాటు ఈ నెమరు వేసే విధానం కూడా చాలా చక్కగా డైజెషన్ సిస్టమే కావచ్చు, ఈ నెమరు నెమరు వేసే సిస్టమ్ కూడా కావచ్చు, యానిమల్కి హెల్తీ కండిషన్లో మెయింటైన్ చేయడానికి బాగా సహాయపడుతుంది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా ఎంత ఫీడింగ్ ఇచ్చినా కూడా ఈ డివార్మింగ్ అనేది కూడా మనము ప్రాపర్గా చేసుకోకపోవడం వల్ల కూడా యానిమల్ అన్నది కొంచెం దెబ్బతిన్నట్టు ఉంటుంది. ఈ సైలేజ్ విధానంలో ఏంటంటే డివార్మింగ్ లాంటివి కూడా ప్రాపర్గా వాడుకొని మనము డివార్మింగ్ అన్ని చేసుకున్న తర్వాత ఈ ఫీడింగ్ అనేది కూడా మనం కంటిన్యూ చేయడం వల్ల యానిమల్ కూడా బాగా మిల్క్ హీల్డింగ్ పెరగడం అనేది బాగా జరుగుతుంది. ఆ నెమరు వేసే విధానం కూడా మనకు చక్కగా ఈ డైజెషన్ సిస్టమ్ అన్నది వర్క్ చేయడానికి మనకు సపోర్ట్ చేస్తుంది అన్నమాట. Thank you అండి. ఇంకా మీకు ఎలాంటి సలహాలున్నా సలహాలు కావాలన్నా సందేహాలున్నా మీరు నాకు కాంటాక్ట్ చేయొచ్చు. నా number nine three nine zero one zero double nine zero nine. Thank you అండి. Thank you so much.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.